ఈ రోజుల్లో చదువు ఒక్కటే సరిపోదు. ఆధునిక కాలంలో నెగ్గుకు రావాలంటే వృత్తి నైపుణ్యాలు కూడా తప్పనిసరి. విద్యార్థులు ఉన్నత చదువులు చదివినా దానికి తగ్గ స్కిల్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే అనేక కళాశాలలు వీటిని అందించలేకపోతున్నాయి. ఈ క్రమంలోనే చదువుకు దూరమైన యువతకు హిందుస్థాన్ పెట్రోలియం సంస్థ అండగా నిలిచి నైపుణ్యాభివృద్ధిలో ఉచిత శిక్షణ అందిస్తూ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తుంది. మరి అక్కడ నేర్పిస్తున్న స్కిల్స్ ప్రత్యేకతలేంటి మనము తెలుసుకుందామా?
ఆధునిక కాలంలో యువత ఎక్కువగా వృత్తి నైపుణ్యాలపైనే మొగ్గు చూపుతున్నారు. కళాశాల విద్య కేవలం సర్టిఫికెట్స్కే పరిమితమవుతోంది. ఏదో ఒక ప్రావీణ్యం సాధించి జీవితంలో స్థిరపడిన వారు కొంతమంది ఉంటే, కుటుంబ సమస్యలు, ఆర్థిక కారణాలతో చదువుకు దూరమైన వారు మరికొంతమంది ఉన్నారు. అలాంటి వారికి వివిధ రంగాల్లో వృత్తి నైపుణ్యాలపై శిక్షణ ఇస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది విశాఖలోని హిందుస్థాన్ పెట్రోలియం సంస్థ. ఇక్కడ శిక్షణ పొందుతున్న వీరంతా వివిధ జిల్లాలకు చెందిన యువత. విశాఖపట్నం హిందుస్థాన్ పెట్రోలియం కంపెనీ ఆధ్వర్యంలో వివిధ రంగాలపై Skill Development Institute ఉచితంగా శిక్షణ ఇస్తోంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో free placement linked development programme ద్వారా అనుభవం ఉన్న అధ్యాపకులతో తర్ఫీదు ఇస్తున్నారు. ఇక్కడ శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులకు మూడు నెలల ఉచిత విద్యతో పాటు వసతి, ఆహారం అందిస్తున్నారు నిర్వాహకులు. శిక్షణా కాలంలో అలవరుచుకున్న నైపుణ్యాలకు అనుగుణంగా యువతకు నేరుగా ఉద్యోగాలు సాధించేలా ఫ్రీ ప్లేస్మెంట్ ట్రైనింగ్ అవకాశం కల్పించారు. ప్రస్తుతం యాభై రెండు కోర్సుల్లో తరగతులు జరుగుతున్నాయి. విద్యార్థులు ఎంచుకున్న కోర్సును బట్టి నలభై ఐదు నుంచి తొంభై రోజుల కాలపరిమితిలో శిక్షణ ఇస్తున్నారు. యువతలో దాగి ఉన్న వృత్తి నైపుణ్యాలను ప్రోత్సహించడమే సంస్థ లక్ష్యం. ఆన్ జాబ్ ట్రైనింగ్ పద్ధతిని అనుసరించి విద్యార్థులకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని చెబుతున్నారు అధ్యాపకులు. నిరుద్యోగ యువతకు చేయూతనిస్తూ ఉపాధి మార్గం చూపించడమే తమ ప్రధాన కర్తవ్యమని వివరించారు.
ఇక్కడ జీడీఏ ట్రైనింగ్లో జనరల్ డ్యూటీ అసిస్టెంట్ అని హెల్త్ కేర్ టీమ్కి అసిస్టెంట్ని మేము ట్రైన్ చేస్తాం అనమాట. పేషెంట్ కేర్ని వాళ్ళకి నేర్పించి హాస్పిటల్స్లో, క్లినిక్స్లో, డెంటల్ క్లినిక్స్లో మేము ప్లేస్మెంట్ ఇప్పిస్తామండి. ఎన్ఎస్డిసి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు స్కిల్ డెవలప్మెంట్తో కలిపి. ఇందులో మేము ఓజేటీ ఆన్ జాబ్ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తామన్నమాట.
సో స్కిల్లింగ్ ఇండియా అనే కాన్సెప్ట్లో యూత్లో ఏదైతే స్కిల్స్ అనేది ల్యాక్ అవుతున్నాయో దానికి సంబంధించి శిక్షణ ఇస్తున్నారు. ఇదేంటంటే free placement linked skill development training ప్రోగ్రామ్స్గా నడుస్తున్నాయి.
ఉన్నత చదువులు అభ్యసించలేని యువతకు హెచ్పీసీఎల్ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ఆసరా అవుతోంది. విద్యార్థులు వారికి ఆసక్తి ఉన్న రంగాల్లో శిక్షణ పొందుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ industrial electrician, production machine operating, lab technician, beautician, food and beverages, hotel management వంటి వివిధ రకాల కోర్సుల్లో శిక్షణ తీసుకుంటున్నామని చెబుతున్నారు విద్యార్థులు.
ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఫార్మా ఇండస్ట్రీ గురించి చాలా బాగా చెప్పారు. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్లో మాకు చాలా బాగా అర్థమయ్యేటట్టు రీతిలో మాకు చెప్పారు. మాకు ఫార్మాసిటీ ఇండస్ట్రీ ఇండస్ట్రీలో ఏ విధంగా చెప్ప ఏ విధంగా అక్కడైతే జాబ్ చేయాలో అలాగే మాకు ప్రతి ఒక్కటి కూడా వివరించి మాకు చాలా బాగా చెప్పారు.
ఇక్కడ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో నా కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ థియరిటికల్ పార్టే కాకుండా ప్రాక్టికల్గా కూడా మంచి నాలెడ్జ్ని అందిస్తున్నారు. వీఆర్లో ఏంటంటే మనకి ఎక్విప్మెంట్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలి, మిషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టాప్ చేయాలి అని నేర్పిస్తారు. ప్లేస్మెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు మేడం.
వృత్తి నైపుణ్యాలు నేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో ఏదైనా సాధించగలమనే నమ్మకం వచ్చిందని చెబుతున్నారు మరో విద్యార్థి బృందం. కళాశాలలో తెలియని ఎన్నో విషయాలను సంస్థ నేర్పిస్తుందని, దీని ద్వారా జీవితంలో ఆర్థికంగా ముందుకు వెళ్లగలిగే విశ్వాసం వచ్చిందని ధీమా వ్యక్తం చేశారు.
నేను ఇక్కడ పీఈఓ కోర్స్ నేర్చుకుంటున్నాను. ఎక్విప్మెంట్ ఎలా ఆపరేట్ చేయాలి, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అంటే ఫార్మసిటికల్, దానికోసం ఇక్కడ స్కిల్స్ అనేవి నేర్పిస్తారు. సో అకాడమిక్స్కి స్కిల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకొని జాబ్స్కి ఎలాంటి స్కిల్స్ రిక్వైర్ అవుతాయి, సో దాని మీద మనకి కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది.
మా అన్నయ్య సజెషన్ చేశారు ఇలా స్కిల్ డెవలప్మెంట్ ఉన్నదని. ఇక్కడికి వచ్చాక చదువు అనేది మాకు ఎంత ఇంపార్టెంట్ అనేది తెలిసింది. దీన్ని నేర్చుకున్న తర్వాత స్కిల్, కమ్యూనికేషన్ స్కిల్ ప్రొవైడ్ చేయడం, జాబ్ లొకేషన్ బయట ఎలా ఉండాలనేది మాకు చాలా బాగా నేర్పించారు.
Skill Development Institute ద్వారా ఇప్పటికే ఇరవై మూడు వేల మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. వృత్తి నైపుణ్యాలపై పట్టు సాధిస్తే ప్రముఖ కంపెనీలు మంచి ప్యాకేజ్తో కొలువు కల్పిస్తాయని చెబుతున్నారు మరికొంతమంది విద్యార్థులు. శిక్షణా కాలంలో నేర్చుకున్న స్కిల్స్ భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడతాయని వివరించారు.
ప్రతి ఒక్కటి మాకు అర్థమయ్యే రీతిలో మా ట్రైనర్స్ కానీ చాలా బాగా చెప్తున్నారు. మాడ్యూల్స్ చేయించడం వల్ల, ప్రాక్టికల్ చేయించడం వల్ల మాకు చాలా అనుభవం పెరుగుతుంది. ఇక్కడ నుంచి ప్లేస్మెంట్ తీసుకున్నప్పుడైనా లేకపోతే మా సహాయంగా మేము ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేసుకోవచ్చు.
ఇక్కడ బ్యూటీషియన్ కోర్స్ అండ్ బ్రైడల్ రెండు నేర్పిస్తున్నారు. అలాగే మనం ఎలా మేకప్ అవ్వాలి, ఎలా సారీ కట్టుకునేటప్పుడు ఎలా వేసుకోవాలి, అవన్నీ మనకి చెప్తారు. ఇది ఇక్కడ మన ఐబ్రోస్, మేకపింగ్, ఐలాసెస్ అన్ని మనకు వీళ్ళు నేర్పించిన తర్వాత మనం బయట బొటిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళే మనకి జాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దీనివల్ల మనం బయట బొటిక్ పెట్టుకొని మనం మనీ ఎర్న్ చేయొచ్చు, లేదనుకుంటే వాళ్ళు ఇచ్చిన జాబ్లో అయినా మనం గెయిన్ చేసుకోవచ్చు మనీ.
జీవితంలో చదివే కాదు, వృత్తి నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటే ఎక్కడైనా రాణించగలమని నిరూపిస్తున్నారు విద్యార్థులు.
ప్రస్తుతం యువత ఆర్థిక పరిస్థితి బాగోలేకో లేదంటే వాళ్ళు చదవడం ఇష్టం లేకో చదువుని మధ్యలోనే ఆపేస్తారు. నలభై ఐదు రోజులు కానివ్వండి, డెబ్బై ఐదు రోజులు కానివ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా ఒక సంస్థ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ని అందిస్తుంది. యువతలో నైపుణ్యతను నింపుతుంది. వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ నిరంతరం కృషి చేస్తూ వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు వాళ్ళంతల వాళ్ళే ఉద్యోగం సంపాదించుకుంటున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, విశాఖపట్నం.